డ్రగ్స్ బారి నుంచి యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆర్డీఓ రామ్మూర్తి, ఏసీపీ సదానందం, జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. శనివారం రోజున స్వశక్తి మహిళా సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ మండలం పలు గ్రామాలలో చేపట్టిన డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్ర ముగింపు సమావేశం హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమావేశానికి పలు సంఘాల నాయకులు, మహిళలు, అధికారులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఏసీపీ సదానందం మాట్లాడుతూ గ్రామాలలో విస్తరించిన డ్రగ్స్, బెట్టింగు, ఆన్లైన్ గేమ్స్ పట్ల యువత అప్రమత్తంగా ఉండాలని, వాటిని నివారించడానికి ప్రతి ఒక్క మహిళ తన బాధ్యతగా చైతన్యం కావాలని, తన ఇంటిని, తన ఊరును కాపాడుకోవాలని, అప్పుడే ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుతుందని అన్నారు. ఆర్డీఓ రామ్మూర్తి మాట్లాడుతూ నేటి యువత చదువుతూ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, నైతిక విలువలతో సమాజానికి ఆదర్శంగా ఉండాలని, దేశ అభివృద్ధిలో యువత పాత్ర పోషించాలని అన్నారు. సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ దేశాన్ని పట్టిపీడిస్తున్న ప్రధానమైన సమస్య మాదక ద్రవ్యాల వినియోగమని, దీన్ని సేవించిన వ్యక్తి మెదడు దెబ్బతిని విచక్షణ జ్ఞానం కోల్పోయి సమాజాన్ని, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారని, అందుకే డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని యువతకు పిలుపునిచ్చారు. అదేవిధంగా బెట్టింగ్లు, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్ర హుస్నాబాద్ ముగింపు సభకు సభ అధ్యక్షుడు వహించిన మేకల వీరన్న యాదవ్, హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కోఆర్డినేటర్, హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కన్వీనర్ కవ్వా లక్ష్మారెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గం JAC coordinator Degala Saraiah, Husnabad market committee chairman Kandi Tirupati Reddy, bar association మాజీ అధ్యక్షులు చిత్తారి రవి, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేప్యాల ప్రకాష్, ఉప్పల కుమారస్వామి, అక్కన్నపేట మండలం programme coordinator Vemula Jagadish, APM Ambala Bhikshapathi, మహిళా సమైక్య మండల అధ్యక్షురాలు కె శ్రీలత, జేఏసీ నాయకురాలు గాండ్ల పద్మ, కోడూరు శ్రీదేవి, హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ నాయకులు పెట్టం కుమారస్వామి, తాళ్లపల్లి జగన్, తాళ్లపల్లి ప్రభాకర్, డాక్టర్ ఎదులాపురం తిరుపతి, సిఐ ఎస్ఐలు, మాజీ కౌన్సిలర్ చిత్తారి పద్మ, కాంగ్రెస్ నాయకులు గంపల శ్రీనివాస్, మార్కా అనిల్, వెన్న రాజు, కాసబైన రవి, బీఎస్పీ నాయకులు పచ్చిమట్ల రవీందర్ గౌడ్, సీసీలు అశోక్, రవీందర్ మరియు అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా నాయకురాలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ జాతిపిత ఆచార్య కొత్తపల్లి జయశంకర్ 14వ వర్ధంతి సందర్భంగా సభ నివాళులు అర్పించారు.
మన పిల్లల యొక్క ప్రవర్తన ఎలా ఉంది అనేది మనం కొద్దిగా మీరు తల్లిదండ్రులు గమనించాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎట్లా ప్రవర్తిస్తారు, వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ శారీరక పరిస్థితి ఎలా ఉంది అనేది మనం పరిశీలించాలి. అట్లాగే వాళ్ళ ద్వారా కూడా మీరు సమాచారం సేకరించి పోలీస్ శాఖకు తెలియజేసినట్లయితే దాన్ని కంట్రోల్ చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాము. మీరు మీ పిల్లలతో మాట్లాడి మీ అక్కడ ఏమన్నా ఇలాంటి కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిసినట్లయితే అక్కడ డయల్ చేయవచ్చు. మీరు మీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ లేదని చెప్పి పోలీస్ శాఖకు తెలియజేసినట్టయితే దాని మీద మేము యాక్షన్ తీసుకోవడానికి మాకు ఛాన్స్ ఉంటుంది. రెండోది ఏంటంటే, ఎక్కువగా ఈ రోజులలో ఈ సెల్ ఫోన్ అనేది బాగా యూసేజ్ అనేది ఎక్కువ అయిపోయింది. బాగా 24 అవర్స్ పిల్లలు ఇంట్లో ఉంటే మొత్తం సెల్ ఫోనే చూస్తున్నారు. ఆ సెల్ ఫోన్ అనేది 50% లాభాలు ఉంటాయి, దాంతో 50% నష్టాలు ఉంటాయి. ఆ 50% నష్టాలు ఏంటంటే దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే దాన్ని మన విద్య, మన విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికో, మనం కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉపయోగించుకుంటే దాన్ని అన్నీ అనుగుణంగా ఉంటాయి. అట్లాగే మన వక్ర మార్గాలు వాడడానికి కూడా.
ఒక వ్యక్తి నాకెందుకులే, నా కుటుంబం నేను బాగుంటే చాలు, సమాజం గురించి నాకెందుకు అనే ధోరణి లేదు. వాళ్ళు ముఖ్యంగా అభినందించాలి. వాళ్ళు రిటైర్ అయినప్పటికీ, వాళ్ళ పెన్షన్ వచ్చినప్పటికీ, వాళ్ళ కుటుంబాలు ఉన్నప్పటికీ ఎందుకు సమాజం పట్ల అవగాహన కల్పించాలని ముందుకు వస్తున్నారని మీరు అర్థం చేసుకోవాలి. మనందరం చాలామంది ఉంటారు ఉద్యోగరీత్యా కావచ్చు, రిటైర్మెంట్ కానీ సమాజంలో ఉండరు, కానీ అందరికీ సేవాభావం అనేది ఉండదు. సేవాభావం అనేది ఉండడంతో పాటు ప్రజలు అవగాహన కల్పించాలి. మిగతా ఏ కార్యక్రమం అయినా మనము అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకెళ్తాము, దానికి ఒక ప్రాచుర్యం ఉంటుంది. ముఖ్యంగా డ్రగ్స్ నిర్మూలన గురించి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు యాంటీ నాన్ డ్రగ్స్ కింద ప్రతి నెల కూడా మీటింగ్ పెడుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని గురించి ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక టీం ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ స్థాయిలో మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఇటీవల రివ్యూలో చూసినట్లయితే డ్రగ్స్ నిర్మూలన మీద ఎంత మన ప్రాధాన్యత ఇస్తుందో మనం అందరం చూస్తున్నాము. అంటే గతంలో కన్నా ఇప్పుడు ఎట్లా ఉంది అనేది.
దీని నిర్మూలన కార్యక్రమం, ఏదో ఒక దీన్ని ఆపే కార్యక్రమం, ఎక్కడో ఒక దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం మనం బాగా సీరియస్ చేయకపోతే, మనం ఇట్లా అనుకుంటా పోతే, అటువంటి చేసుకుంటా పోతే అంటే చాలా బాధ అవుతుంది. ఇక్కడ మా చందర్ ఉన్నాడు. మా చందరు కన్నారం, ఏ ఊరు కన్నారంలో కూడా అక్కడి నుంచి ఇద్దరు ముగ్గురు నాకు స్కూళ్ళలో చెప్పే టీచర్ ఫ్రెండ్స్ ఉన్నారు. అక్కడ కూడా పిల్లలు కూడా ఈ డ్రగ్స్ వాడుతున్నాడు. నాకు నేను చాలా గంట సేపు అయితే తను వచ్చి నేను మాట్లాడలే, కానీ వాళ్ళు ఇక్కడ మనం ఎంత మాట్లాడుతానో అంత స్పీడ్గా గండిపల్లి, కుందనపల్లి, ఇంకా తండాలకు అది వేగంగా పోతుంది. కానీ మనం 40-60 స్పీడ్ పోతున్నాం గంటకు, అది 100-200 స్పీడ్ పోతుందట. దాన్ని ఏదో రకంగా మనం ఆపాలి, ఆపే ప్రయత్నం చేద్దాం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 115 నియోజకవర్గాలలో మనోళ్ళే మొట్టమొదలు మొదలుపెట్టారు, మనోళ్ళే కష్టపడతారు, మనోళ్ళే పెద్ద ఎండల 60 రోజుల నుంచి తిరుగుతారు. చాలా వీళ్ళని ఎంత ప్రశంసించినా, ఎంత పొగిడినా, వీళ్ళు మీరంతా ఎంత ఏమన్నాడు అప్రిసియేషన్ అంటే ఎంత అభినందించినా తక్కువనే. కానీ ఇక్కడికి వెళ్ళి మన వీరన్న సారన్న కూడా చెప్పిండు, ఊపకుండా రోషమ్మ నుంచి నెల్లూరు జిల్లా నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళే బంద్ చేసారు, వాళ్ళే మళ్ళీ పోలీసులతో అక్కడ సెక్యూరిటీ పెట్టి అమ్మారు.
కానీ ఇంత తీవ్రంగా ఉన్నదని మాకు కూడా తెలియదు గ్రామాల్లో.
మరి ఇంత తీవ్రంగా చొచ్చుకపోతా ఉంటే తల్లులు ఏం చేస్తారు, తండ్రులు ఏం చేస్తారు, గ్రామానికి సంబంధించిన పెద్దవాళ్ళు ఏం చేస్తారు? ఎక్కడ చీమ చిటుకుమన్నా కూడా వెంటనే ప్రభుత్వానికి తెలిపే పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది, నిఘా వ్యవస్థలు ఏం చేస్తాను? మీరు ఎక్కడో మారుమూలలో ఎన్నో అడవులలో గుట్టలలో ఏర్పడుకుంటున్న వాళ్ళను కూడా కాల్చి చంపేటువంటి నిఘా వ్యవస్థ వచ్చింది. కానీ ఇన్ని కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు నాశనం అవుతూ ఉంటే ఇక్కడ దీన్ని ఎట్లా రూపుమాపాలనే ఆలోచన ఎందుకు వస్తలేదు? ఇది చూసిన తర్వాత, వాళ్ళ సమస్యలు విన్న తర్వాత అది ఇది ఒక ప్రోగ్రాం చేద్దాం, ఇక మనకు చేతనైతే లేదు, మనం ఇక 70 ఏళ్ళకి వచ్చినాం కదా అని అనుకున్నాం. కానీ ఏదో మళ్ళీ బాధ్యత పెరుగుతున్నట్టు కనబడుతుంది. లింగమూర్తి గారు, సమస్యలు చాలా ఉన్నాయి. ఏదో మళ్ళీ కొత్త రూపం, కొత్త కథ వచ్చేటట్టే ఉన్నది. ఎందుకనంటే విధ్వంసం అవుతున్నటువంటి పాలన, విధ్వంసం అవుతున్నటువంటి ప్రకృతి. మా ప్రకాష్ చెప్పిండు అన్ని కల్తీ, మరోవైపు విచ్చలవిడిగా మనం ప్లాస్టిక్ వాడకం.